నవంబర్ జిల్లా కేంద్రంలో నిర్వహించే బీఆర్ఎస్ దీక్ష దివాస్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మాజీ మంత్రి సోర్యుపేట ఎమ్మెల్యే జగదీశ్వర రెడ్డి దీక్ష దివాస్ కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి శ్రేణులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు యాదాద్రి జిల్లా కార్యాలయంలో నేడు దివాస్ సమావేశం జరిగింది సమావేశానికి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రెడ్డి రామకృష్ణారెడ్డి వహించారు సమావేశంలో భునగిరి మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డి ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగి సరిత బుడిద భీక్షమయ్య గౌడ్ గాదరి కిషోర్ కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చిరుమూర్తి లింగయ్య రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర రెడ్డి మాజీ జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి రైతు నాయకులు కొలుపుల అమరీందర్ తదితరులు పాల్గొన్నారు అనంతరం దీక్ష దివాస్ జిల్లా ఇన్చార్జ్ పోచంపల్లి రెడ్డి సమావేశం నిర్వహించారు ఇక్కడ పాల్గొన్నటువంటి నాయకులు మీడియా మిత్రులు పత్రిక మిత్రులందరికీ కూడా నమస్కారం నిన్న బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు జిల్లా కార్యాలయంలో దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివాస్ కేసీఆర్ గారు టూ నైన్ నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ కోసం తెలంగాణ వచ్చడం కేసీఆర్ సచ్చుడు అనే ఓ నినాదంతో దీక్ష చేయడం ఆ దీక్ష యొక్క ఉద్యమం స్టార్ట్ అయి మొత్తం గ్రామ గ్రామాల నుంచి మండలాల నుంచి ప్రతి ఒక్క మున్సిపాలిటీ నుంచి మండల జిల్లా కేంద్రాల నుంచి తెలంగాణ మొత్తం కూడా అడ్డుకొని రెండు వేల తొమ్మిది డిసెంబర్ నైన్త్ రోజు ఇలాంటి తెలంగాణ ఇస్తున్నామని చెప్పి కేంద్రాన్ని మీద పోటీ తీసుకోవడానికి దీక్ష చేసి ఆ దీక్షలో అంతా కూడా మనం అందరం కూడా చరిత్ర ఉంది అందరికి తెలిసిన విషయం మరొకసారి ఆ యొక్క దీక్ష కార్యక్రమాన్ని దీక్షా దివాస్ గా నవంబర్ ఇరవై తొమ్మిది రోజు ప్రతి ముప్పై ముప్పై మూడు జిల్లాల కేంద్రాల్లో పార్టీ ఆఫీస్ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని కేటీఆర్ గారు పెట్టాలని చెప్పడం దాని యొక్క కార్యక్రమం కోసం ఈ రోజు యాదగిరి భువనగిరి జిల్లా పార్టీ కార్యక్రమంలో సన్నాహ కార్యక్రమం చేసుకోవడం జరిగింది ప్రతి ప్రతిగా గ్రామం నుంచి ఈ ద్వారా టీఆర్ఎస్ కార్యకర్తలకు బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులకు పార్టీ అధ్యక్షులకు ఆయన నియోగవర్గ ఇన్ఛార్జీలకు అందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది ప్రతి గ్రామం నుంచి పది మంది మించకుండా అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి పది మందికి మించి అందరూ కూడా తగ్గకుండా అందరూ కూడా రావాలని ఈ యొక్క దీక్ష దివాస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం రావాలి మరొకసారి కేసీఆర్ గారికి ఎందుకంటే ఈ యువతరానికి యువకులకు అందరు కూడా ఆ పదిహేను ఏళ్ళ క్రితం చేసినట్టు యొక్క ఉద్యమం యొక్క స్ఫూర్తి తోటి ఈ రోజు తెలంగాణ రావడం పదిహేను పాలన చూడడం తర్వాత ఇప్పుడు వస్తున్న జరుగుతున్న ఈ విద్వాంసం కూడా వీళ్ళందరికీ తెలియాలి అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి విజయవంతం చేయాలని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది తప్పకుండా అందరు కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం మీ అందరి ఈ గిలుపు తోటి భువనగిరి యాదగిరి జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా మరొకసారి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు కేసీఆర్ చేసిన ఒక దీక్ష దివాసం మీరు టీవీ దాకా గానీ మీడియా ఒక యూట్యూబ్ ఛానల్ దాకా కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క ముఖ్యంగా ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి లేకపోయింటే ఇలా తెలంగాణ వచ్చేదే కాదు మన ఇంత స్వేచ్ఛాజీవులుగా నా తెలంగాణ అని చెప్పి మన ప్రాంతంలో మన పరిపాలన చేసుకుని ఉండేవాళ్ళం కాదు కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నా

Jangan kita cakap sesuatu lagi, awak dah sembuhkan. Ia itu adalah perkara yang baru. Sebaliknya, perkara yang lama seperti apa tu mungkin orang ada peluang untuk belajar. Kemudian dia bercakap ni, के से दा स्वतंत्र लोकार अंबेकर्स संपर्क आज इदेश समाज अभिधि